అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Kasu's kitchen. So ఇది వచ్చేసి నేను Chicken Roll అండి ఇది. సో దీనికోసం అయితే నేను ఫస్ట్ గోధుమ పిండిని అయితే కలిపి పెట్టుకున్నాను. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, అంటే పిండికి తగ్గ సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం పిండిని మంచిగా వాటర్ వేసుకుంటూ మొత్తం వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలా చేసేసుకొని ఫస్ట్ అయితే చపాతీ ముద్దను రెడీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవడానికి పక్కకు పెట్టేశానండి. ఈలోపు ఉల్లిపాయలు కట్ చేసేసుకుందాం మనము. ఈ చికెన్ అయితే నేను చికెన్ ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసేసుకొని ఈ చికెన్ పీసెస్ చిన్న చిన్న పీసెస్గా వీటిని చేసేసుకున్నానండి చికెన్ నేను. అట్లాగా నేను 2 రకాల చపాతీ రోల్స్ అనేవి నేను మీకు ఇవాళ చూపిస్తాను. ఫస్ట్ అయితే నార్మల్ చపాతీ, సెకండ్ అయితే వచ్చేసి ఆమ్లెట్ చపాతీ అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. లంచ్ బాక్స్ రెసిపీగా కూడా పెట్టేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో పిల్లలకి పెట్టచ్చు, లేదు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా పెట్టేయచ్చండి. చాలా క్విక్గా అయిపోతుంది. 10 మినిట్స్లో రెడీ అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే ఇదైతే చెప్తాను నేను. ఆ చపాతీ ఫ్రై చేసుకోవడము, అట్లాగే ఇది రెడీ చేసేసుకుంటే ఒక 10 మినిట్స్లో అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటుంటారు. బయట షవర్మా అవి తినే బదులు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బెస్ట్ అని చెప్తాను నేను. చాలా హెల్దీ, అలాగే చాలా మంచిగా వచ్చిందండి టేస్ట్ కూడా. మీ ఇంట్లో ఉన్న దాన్ని బట్టి మీరు ప్రిపేర్ చేసేసుకోండి. సో చాలా సింపుల్. ఇదైతే హాఫ్ బాయిల్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కోసేసుకున్నాం మనం. ఇట్లా పొడుగ్గా కోసుకున్న ఈ చికెన్ ఏదైతే మ్యారినేట్ చేసింది ఉందో నేను అలా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నానండి. కడాయి తీసేసుకొని తగినంత ఆయిల్ తీసేసుకొని దాంట్లో ఈ ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అలా వచ్చేస్తే చాలు. ఎక్కువ ఇంకా నార్మల్ కర్రీస్కి ఎలాగా ఫ్రై అవుతుందో అలా ఫ్రై అయితే చాలండి. అలా కుక్ చేసుకుంటే దీంట్లో ఇది కుక్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం ఏం తీసుకోదండి. దీంట్లో ఇది కొంచెం కుక్ అవ్వగానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను నేను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి దీంట్లో వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి స్మెల్ పోయే వరకు కూడా దీన్ని కుక్ చేసుకోవాలండి. ఇది కుక్ చేసుకునేటప్పుడు ఇది కుకింగ్ అంతా కూడా లో ఫ్లేమ్లో జరగాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. ఇది కొంచెం టైం పడుతుంది. ఈ వెల్లుల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం మగ్గాలి కాబట్టి దీంట్లో ఆల్రెడీ నేను సాల్ట్ వేసుకున్నానండి. దీంట్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ కూడా వేసేసుకుందాము. ఈ చికెన్ పీసెస్ని నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. మీ దగ్గర కట్టర్ ఉంటే కనుక ఈ పీసెస్ దాంట్లో వేసుకొని కట్ చేసేసుకోండి. సో ఇట్లాగా మంచిగా ఫ్రై ఒక్క నిమిషం, ఆల్రెడీ కుక్ అయిందే కాబట్టి ఒక్క నిమిషం కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం దీంట్లో మనం ఇంకా ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోకి మనం, నేనైతే దీంట్లో మా ఇంట్లో ఉన్నాయండి కొన్ని ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రెడ్ చిల్లీ పేస్ట్, అట్లాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ వేస్తున్నాను నేను. సోయా సాస్ ఉంది కానీ నేను దాన్ని అంతగా యూస్ చేయనండి. ఆ రెడ్ చిల్లీ పేస్ట్ అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసుకొని కొంచెం మంచిగా వీటిని టాస్ చేసుకోవాలి. ఇది మంచిగా అంటే ఏం కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. గ్రీన్ చిల్లీ అయినా రెడ్ చిల్లీ అయినా మన టేస్ట్ తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా మంచిగా మిక్స్ చేసుకుందామండి. దీంట్లో నేను ఇంకా కారం అయితే ఏమి వేసుకోలేదు. ఇదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు వేసిన రెడ్ చిల్లీ అలాగే గ్రీన్ చిల్లీ పేస్ట్ అంతా కూడా ఇప్పుడు వేసిన చికెన్ పీసెస్కి అంతా మంచిగా టాస్ అవ్వాలండి. మంచిగా ఆల్రెడీ కుక్ అయిందే కాబట్టి ఇదంతా టైం తీసుకోదండి కుక్ అవ్వడానికి. సో అంతా మిక్స్ అయిపోయింది, మంచిగా మిక్స్ అయిపోయింది కదా. ఈ మిక్స్ అయిన దాంట్లో మనం కొంచెం కారం అనేది వేసుకుంటున్నాను నేనైతే. కారం అనేది యాడ్ చేస్తాను దీంట్లో నేను. అట్లాగే మా ఇంట్లో కొంచెం చికెన్ మసాలా కూడా ఉంది, చికెన్ మసాలా కూడా వేస్తున్నాను నేను. ఈ కారము కొంచెం అలాగే చికెన్ మసాలా కొంచెం వేస్తున్నాను. ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు నేను ఆల్రెడీ ఉప్పు వేసాను. అట్లాగే ఈ రెడ్ చిల్లీ సాస్లో అలాగే గ్రీన్ చిల్లీ సాస్లో ఆల్రెడీ కొంచెం సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి మీరు చూసి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడైతే కారము అట్లాగే చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఇంకొంచెం ఒక్క నిమిషం అలా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. దీన్ని ఇలాగ కుక్ చేసుకున్న తర్వాత మీ దగ్గర కరివేపాకు ఉంటే కనుక కరివేపాకు వేసుకోండి. పుదీనా, కొత్తిమీర ఇంకేమున్నా మీ దగ్గర యాడ్ చేసుకోండి. ఈ కారం స్మెల్ పోయే వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కారం స్మెల్ పోవడానికి నేనైతే కరివేపాకులు వేస్తున్నానండి. కరివేపాకులు వేసుకొని మంచిగా ఒక్క సెకండ్ అలా కుక్ అయితే చాలు, ఇంకా కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. అట్లా సింపుల్గా రెడీ అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే లంచ్ బాక్స్ రెసిపీ ఇది ఒకటి బెస్ట్ ఆప్షన్ అండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందిలో ఇది ఒకటి ఉంటుంది. సో మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ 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 చేసుకొని తినాలనిపించే రెసిపీస్లో ఇది ఒక రెసిపీ అండి. సో ఎప్పుడు చపాతీ అలా తినాలా, చికెన్ ఫ్రై, చికెన్ కర్రీలో అలా నంచుకొని తినాలా అనుకునే వాళ్ళు, షవర్మాలు వీటికి అలవాటు పడిన వాళ్ళు ఇది ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, కర్రీ రెడీ. దీన్ని పక్కకు పెట్టుకుందాం. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసి ఇది కొంచెం హీట్ అయినాక దీని మీద ఆమ్లెట్ వేస్తున్నాను నేను. దీంట్లో ఆల్రెడీ కొంచెం ఆయిల్, ఒక గిన్నెలో కొంచెం ఆయిల్, కొంచెం కారము, పసుపు, ఉప్పు వేసుకొని ఇవి కలుపుకున్నాక ఎగ్ని బీట్ చేసుకున్నాం. దాంట్లో ఎగ్ వేసుకొని ఈ ఎగ్ని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి దాని మీద చపాతీ వేసాను నేను. చపాతీ వేసి కొంచెం రెండు పక్కల మంచిగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. చూస్తున్నారా, మంచిగా పొంగింది కదండి. సో నేను దీన్ని మడతేసి కూడా చేయలేదండి, ఒక్కసారే చేశాను అట్లాగా. దాని మీద ఎగ్ వేసిన తర్వాత దీంట్లో వేసాను అంతే, అంతకుమించి ఏం లేదు.
సో ఇప్పుడు ఈ చపాతీ నార్మల్ చపాతీ ఒకటి, ఎగ్ చపాతీ ఒకటి కాల్చాను. దీని మీద ఆల్ ఇలా చికెన్ వేసేసుకున్నామండి. స్ట్రైట్గా వేసుకుంటున్నాను నేను. ఇలా చికెన్ వేసేసుకొని దీని మీద మీ దగ్గర టమాటా కచ్చప్ ఉంటే టమాటా కచ్చప్ అది వేసుకొని మీరు రోల్ చేసుకొని దీన్ని ఇలా రోల్ చేసేసుకోవడమేనండి సింపుల్గా. నేను ఇది నార్మల్ చపాతీ, ఇది నార్మల్ చపాతీతో చూపిస్తున్నాను నేను మీకు. సో ఇట్లాగా రోల్ చేసుకొని బ్యాక్ అనేది మీరు ఒకసారి ఫోల్డ్ చేసుకోవాలండి, లేకపోతే లోపల స్టఫింగ్ అనేది మీరు పైన తినేటప్పుడు జారిపోతూ ఉంటుంది కిందకి. సో ఇట్లాగా రోల్ చేసేసుకోవడమేనండి. ఇదైతే నార్మల్ చపాతీతో చేశాను. సో ఇప్పుడు ఇంకా ఎగ్ రోల్తో చేసాం కదా, ఎగ్ కూడా వేసి చేసాం కదా చపాతీ, ఆ చపాతీతో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను ఎట్లా చేశాను అనేది కూడా. సో సేమ్ ఇదే ప్రాసెస్లో నేను ఎగ్ చపాతీ చేశాను కదా, ఆ ఎగ్ చపాతీ కూడా ఇట్లాగే చేశాను. సో ఎగ్ చపాతీ చూడండి ఎంత మంచిగా పొంగిందో, 2 ఫోల్డ్ అనేది ఏదైతే వచ్చిందో అది చూడండి ఎంత మంచిగా ఓపెన్ అయిపోయిందో. సో దీనిపైన నేను చికెన్ అనేది వేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ అంతా దాని మీద వేసేసుకొని మనం ఏదైతే కచప్ ఉందో సాస్ లేదా కెచప్ ఉందా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకొని దీని మీద మీరు తినేవాళ్ళు ఉంటే అట్లా వేసుకోండి, లేదంటే లేదు. మీ దగ్గర మయోనీస్ ఉన్నా కూడా వేసుకోండి. సో ఇట్లా వేసేసుకొని మంచిగా దీన్ని రోల్ చేసుకొని దీన్ని ఎంజాయ్ చేయండి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం నేను ట్రై చేయడం ఇది, కానీ చాలా బాగా వచ్చిందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా ఎలా చేయాలి ఏంటి అనేది ఏమన్నా నాకు చెప్పాలి అంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను మరి మరి ఇంకా కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. Thank you for watching my channel. Subscribe my channel Kasu's Kitchen. Thank you.